Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ. ఈ మటన్ కర్రీని కానీ చాలా అంటే చాలా ఈజీగా తక్కువ టైంలో కుక్కర్లో ఎంతో టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. ఈ మటన్ కర్రీని రెడీ చేసుకోవడానికి నేను హాఫ్ కేజీ వరకు మటన్ని తీసుకొని ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. దీంట్లో ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు, అలాగే ఒక రెండు స్పూన్ల వరకు కారం, ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, వన్ స్పూన్ వరకు గరం మసాలా, రుచికి సరిపడా సాల్ట్ని కానీ వేసుకొని ఈ మసాలాస్ అన్నీ మటన్కి బాగా పట్టేలాగా మసాజ్ చేసుకోండి. ఇట్లాగా ఒక ఐదు నిమిషాల పాటు మటన్కి బాగా మసాలాస్ పట్టే వరకు మసాజ్ చేసేసి తీసుకోండి. ఇట్లాగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ మటన్ని ఒక గంట పాటు మ్యారినేట్ అవ్వనివ్వండి. అప్పుడు ఈ మసాలాస్ అన్నీ మటన్కి బాగా పట్టేసి మటన్ మంచి జ్యూసీగా తయారవుతుంది. ఒక గంట సేపటి తర్వాత స్టవ్ పైన ఒక కుక్కర్ని పెట్టుకొని దీంట్లోకి ఒక ఐదు నుంచి ఆరు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఇందులోకి హోల్ గరం మసాలాని కానీ వేసుకొని ఈ మసాలాస్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవ్వనివ్వండి. ఈ మసాలాస్ అన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, అలాగే రెండు రెమ్మల వరకు కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్ని కానీ యాడ్ చేసుకొని మిక్స్ చేస్తూ ఫ్రై అవ్వనివ్వండి. ఉల్లిపాయ ముక్కలు కానీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కానీ యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మిక్స్ చేసుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు పసుపుని కానీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఫ్రై అవ్వనివ్వండి. మధ్యలోకి కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి చీలికల్ని కానీ వేసుకొని ఫ్రై అవ్వనివ్వండి. టమాటా ప్యూరీ కోసం మిక్సీ జార్లోకి రెండు టమాటాలని తీసుకొని ప్యూరీ సిద్ధం చేసుకొని దీంట్లో వేసేసుకోండి. ఇట్లాగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ టమాటా ప్యూరీలోని పచ్చితనం అంతా పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఒక ఐదు నిమిషాల పాటు ఇట్లాగా ఫ్రై చేసుకొని చూసుకున్న తర్వాత చూసారు కదా, టమాటో ప్యూరీ చాలా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని యాడ్ చేసుకుందాం. ఇలా వేసుకున్న ఈ మటన్ని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ కాసేపు ఫ్రై అవనివ్వండి. ఇట్లాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి వన్ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పొడిని కానీ యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర పుదీనాను కానీ వేసుకోండి. దీన్ని ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మటన్ ఉడకడానికి సరిపడా వాటర్ని కానీ యాడ్ చేసుకుందాం. మీకు మటన్ కర్రీ చాలా థిక్కుగా కావాలంటే వాటర్ని ఇంకొంచెం తగ్గించేసి వేసుకోండి. నేను మరి పలుసుగాను కాకుండా మరి చిక్కగాను కాకుండా ఉండేలాగా వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఫ్రిడ్జ్లో ఉన్నప్పుడు సాల్ట్ ఒకవేళ ఎక్కువ తక్కువైనా అడ్జస్ట్ చేసేసి వేసుకోండి. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించేసి తీసుకుందాం. ఒక సిక్స్ విజిల్స్ వచ్చేసాక స్టవ్ ఆఫ్ చేసుకొని దీని కాసేపు ప్రెషర్ మొత్తం పోయే వరకు వదిలేసిన తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదా మన మటన్ కర్రీ ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. రెడీ చేసుకున్న ఈ మటన్ కర్రీ పైనుంచి కొద్దిగా కొత్తిమీర పుదీనాను కానీ చల్లేసుకోండి. అయితే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే మన మటన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని రైసు, రోటీసు, పులావు, బిర్యానీ ఎందులోకి తీసుకున్న టేస్ట్ అయితే అద్దరిపోతుంది, అంత టేస్టీగా వచ్చింది. చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఎంత ఈజీగా అన్ని ఇంట్లో ఉండే వాటితోనే ఎంత ఈజీగా మటన్ కర్రీని రెడీ చేసుకున్నామో. మీరు మీ ఇంట్లో తప్పకుండా రెడీ చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.